వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరపున ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. అంటే ఒకటి చెప్తాను, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ మా కమిటీ, ఆ కమిటీ తరఫున ఇప్పుడు కమిటీ సభ్యులందరూ వచ్చినాం. వారి పేరు అంతే కదా.
ముహూర్తో ముహూర్తో సుముర్కొండో మాకాయ సూర్యకోటి సంప్రజ్ఞం నిర్విఘ్నం సర్వకార్య సర్వదా. సుముఖస్యేకదంతస్య కపిలో లంబోదర విఘ్నరాజ ధూమకేతు బాలచంద్రో గజాననాయేరస్కందపూర్వజాసూరచేత దేవి శ్రీశైలస్య వాయువా కృష్ణా గోదావరి మధ్యప్రదేశే వాసరే వాసరే విశ్వవాసనామ సంవత్సరే కార్తీకమాసే శరదృతౌ దక్షిణాయనే వాసరే వాసరే బుధవాసరే శుభయోగే శుభకరణే వంగుణ విశేషవిష్టాయాం శుభతిథౌ అస్మాకం శ్రీగోత్రోస్య శివగోత్రోస్య నరసింహులు నామధేయస్య ధర్మపత్నాం జ్యోతి నామధేయస్య భానుప్రసాద్ నామధేయస్య రామచరణ్ నామధేయస్య స కుటుంబానాం
శివగోత్రం. జ్యోతి.
భౌరి పవన్ సింగ్.
భవారి పవన్ సింగ్ గోత్రోస్య హేమాగౌరి నామధేయస్య దర్యా సింగ్ నామధేయస్య
దర్యా సింగ్. తేజ్ కౌర్.
తేజ్ కౌర్ నామధేయస్య స కుటుంబానాం బుచ్చయ్య నామధేయస్య కవిత నామధేయస్య యశస్విత నామధేయస్య తేజస్వి నామధేయస్య సోని నామధేయస్య రాజు నామధేయస్య నవనీత నామధేయస్య ఖుష్వంత్ నామధేయస్య యశ్వంత్ నామధేయస్య స్వరూప నామధేయస్య జర్నలిస్ట్
బుచ్చయ్య. కవిత. యశస్విత. తేజస్వి. సోని. రాజు. నవనీత. ఖుష్వంత్. యశ్వంత్. స్వరూప.
వర్కింగ్ జర్నలిస్ట్
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ స కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ధనవాహన విద్యా ఉద్యోగ వ్యాపార సపరివార జోగిపేట వాస స్వయంభు జోడు లింగాల రూప జోగినాథ స్వామి మహాసంకల్ప పూజాయాం కరిష్యే. మహాజోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సందర్భేన ఇది మహాసంకల్ప పూజాయాం కరిష్యే. నమస్కరోమి. శివార్పణమస్తు. శత సంవత్సరం దీర్ఘమాయు జోగినాథ స్వామి కటాక్ష ఫల సిద్ధిరస్తు. శివార్పణమస్తు. మహామంగళ నీరాజనం.
बोलो जोगीनाथ स्वामी की जय। महात्मा बसवेश्वर महाराज की बोलो वीरभद्र स्वामी की జై.
జై.
ఇది శ్రీ జోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. పాదోదక పావనం శుభం శత సంవత్సరం దీర్ఘమాయు శివార్పణమస్తు. మహాజోగినాథ స్వామి కటాక్షేణ ఇది మా జోగినాథ స్వామి పాదోదక పావనం శుభం అక్షరదోదకం ఇదం సమర్పంచంగారకితాయంతు పూజాయాం. పాదోదక పావనం శుభం శత సంవత్సరం దీర్ఘమాయు. కప్పులు పెడుతుంది కానీ లేట్ అయింది, వీడియో తీస్తుంది కదా.
దినదిన అభివృద్ధితోని ముందుకు పోవాలి మా యూనియన్, స్వామివారి కృపతో.
ఖచ్చితంగా అందరు కష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు మీ దాంట్లో.
అంత కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఇది చేసుకోవడం జరిగింది పంతులు. అందుకే స్వామివారి కృప కావాలని, ఆయన ఆశీర్వాదం కావాలని మేము రావడం జరిగింది.
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది. స్వామివారి జోగిపేట వాస స్వామి జోగిలింగాల ఆశీర్వాదం, జోగినాథ స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. తదాస్తు. శివార్పణ.
ఈరోజు జోగిపేట పట్టణంలోని నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఏకగ్రీవంగా నాకు అధ్యక్షుడు అవకాశం కల్పించిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు జోగిపేట పట్టణంలోని జోనేస్వామి ఆలయం సన్నిధిలోనే PDF, YouTube, social మీడియాలో సంబంధించి జర్నలిస్టులు మిత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకొని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పెట్టాలనే ఒక లక్ష్యంతో కంకణబద్ధులై స్వామివారి కృపతో ఈరోజు మనము ఇక్కడ ఆలయ సన్నిధిలోని నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నూతన కమిటీ లక్ష్యం ఒకటే, ప్రజలకు ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రజా సేవా కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతోనే యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనియన్ ద్వారా ఇక్కడ ఉన్న రిపోర్టర్లు అందరం కలిసి మేమంతా ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడానికి ఈ కమిటీ ద్వారా ఈరోజు మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా నూతన కమిటీ నాకు అవకాశం కల్పించిన, అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మరియు మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రతి వార్త రూపంలోని ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి, ప్రతి ఒక్కరి వంతు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో పీడిఎఫ్, యూట్యూబ్ ఈ ముందు ప్రజలకు రావడం, అదేవిధంగా ఎప్పుడు క్షణాల్లోనే వార్త అందిస్తుందంటే యూట్యూబ్, పీడిఎఫ్. కాబట్టి ఈ ప్రజలు కూడా చాలా మాకు గౌరవిస్తారు. కాబట్టి ప్రజల సహకారంతో మరియు మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కమిటీ కూడా అందరం కలిసి మేము ఈ విధంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. ఆలయ సన్నిధిలోని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరపున ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.